నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూస్తున్నాం. రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు చూస్తున్న రాజకీయ పరిణామాలు ఒక ఎత్తు, కానీ ఇప్పుడు చూడబోయే అంశం మరో ఎత్తు. ఎందుకంటే యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా జాతీయ కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని అటు పార్లమెంటు లోపల, పార్లమెంటు వెలుపల ఎక్కడ కార్యక్రమాలు జరిగినా కూడా భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరగడం మనం సర్వసాధారణంగా చూస్తాం. కానీ ఇక్కడ తెలంగాణలో మరీ ముఖ్యంగా పరిగి నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు వస్తున్న తరుణంలో ఒక బాధాకరమైన, ఒక ఆలోచింపజేసే అంశం అక్కడ ఏర్పడింది. అంటే నిజంగానే భారత రాజ్యాంగానికి సంబంధించి పార్లమెంటు వెలుపల బయట భారత రాజ్యాంగాన్ని పట్టుకునే రాహుల్ గాంధీ అక్కడొక రాజ్యాంగం, ఇక్కడ ఒక రాజ్యాంగం అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఇటు దాస్య నాయక్ తండా కార్యక్రమంలో మైకులు వాడొద్దంటూ కూడా అక్కడ ప్రభుత్వం ఆంక్షలు పెట్టింది. అంటే దేనికి సంకేతం? ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ దాస్య నాయక్ తండాలో ఎందుకు మైకులు వాడకూడదు అంటే భారత రాజ్యాంగం తెలంగాణలో అమలు లేదా? అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి రాజ్యాంగం ఏమైనా అమల్లో ఉందా? ఎందుకు ప్రభుత్వం ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తుంది? అంటే పూర్తి స్థాయిలో ప్రతిరోజు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని మన రాహుల్ గాంధీ గారు చెప్పే మాటలు, మరి తెలంగాణలో ఇక్కడ జరుగుతున్న అంశాలు దేనికి సంకేతం? అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పాటు అక్కడ పూర్తిగా కూడా ఆయన యొక్క వారసత్వాన్ని కూడా అవమానించడమే అవుతుంది కదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించి. ఎందుకంటే ఇందిరాగాంధీ ప్రజాపాలనలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించి అక్కడికి వెళ్తే అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఆ దాస్య నాయక్ తండా ఏదైతే ఉందో ఆ తండాలో పూర్తి స్థాయిలో మైకులు వాడద్దంటూ ఆ ప్రభుత్వం ఆంక్షలు పెట్టిందట. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎంత ఘోరం అండి, ఎంత దారుణమైన పరిస్థితి అండి. అంటే ఒక విగ్రహ ఆవిష్కరణ చేయడానికి అడ్డంకులే, అది ఏకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేయడానికి అడ్డంకులు పడుతున్నది. ఇంకోవైపు ఆ దాస్యనాయక్ తండాకు సంబంధించి అక్కడ మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా మైకులు వాడద్దంటూ ఆంక్షలు పెడుతుంది. అంటే తెలంగాణలో ఆంక్షల రాజ్యం కొనసాగుతుందా, లేకపోతే అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతుందా, లేకపోతే పూర్తి స్థాయిలో ఇక్కడ భారత రాజ్యాంగం అనేది అమల్లో లేదా? ఎందుకు ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తుంది ప్రభుత్వం? అంటే విపక్ష పార్టీకి సంబంధించి అధికార పార్టీ అయినా ఏ పార్టీ అయినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను మనం గౌరవించుకుంటాం కదా. భారత రాజ్యాంగం పట్ల ఒక సంవిధానంతో అంటే గౌరవంతో, నిబద్ధతతోని, నిజాయితీతో ఉంటాం కదా. అలాంటి భారత రాజ్యాంగాన్ని పట్ల ఇక్కడ భారత రాజ్యాంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో అపహాస్యం చేసే ప్రయత్నం చేస్తున్నారా? ఏం చేస్తున్నారు అసలు తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సంబంధించి పరిగి నియోజకవర్గంలో పర్యటన కొనసాగుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో కూడా ఆయన విగ్రహావిష్కరణకు సంబంధించి లేదా అక్కడ ఆయన గురించి మాట్లాడే సందర్భంలో కానీ విగ్రహావిష్కరణ చేయకూడదు లేదా మైకులు వాడకూడదు, ఇదెక్కడి రచ్చ? తెలంగాణలో ఇలాంటి విష సంస్కృతి దేనికి సంకేతం?
అసలు మనం తెలంగాణలో ఉన్నామా లేకపోతే వేరే చోట ఉన్నామా? ఇలాంటి పరిస్థితులు తెలంగాణలో దేనికి సంకేతం? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. అది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినా, యనుమల రేవంత్ రెడ్డి అయినా, లేకపోతే కిషన్ రెడ్డి అయినా, లేకపోతే ఇంకెవరైనా ఒక పార్టీకి సంబంధించిన అధ్యక్షులు ఏ గ్రామంలో పర్యటించినా అక్కడ మైకులు వాడద్దనే ఆంక్ష ఎక్కడైనా ఉందా? నిన్నటికి నిన్న భారీ బహిరంగ సభ పెట్టింది కదా ముఖ్యమంత్రి, మరి అక్కడ మైకులు వాడద్దు అంటూ ఆంక్షలు ఏమైనా ప్రజలు పెట్టిల్లా? అంటే ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో ప్రభుత్వం ఎందుకు ఇంత అనాలోచితమైన నిర్ణయంతో ఉన్నది? ఎందుకంటే ఇప్పటికే హైదరాబాద్ గడ్డ మీద 126 అడుగులకు సంబంధించి పూర్తి స్థాయిలో పెట్టుకున్న అంబేద్కర్ విషయంలో ఇప్పటి వరకు కనీసం అక్కడ నివాళులర్పించిన పరిస్థితి వర్ధంతి జయంతి రోజున కానీ, లేకపోతే అక్కడికి సంబంధించి భారత రాజ్యాంగానికి సంబంధించిన రోజు కానీ అక్కడికి వెళ్ళిన దాఖలాలు లేవు. ఎందుకు ఇంత కుట్రపూరితంగా ఇంత దారుణంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం అనేది ఒకసారి ఆలోచించాలి. ఈ దాస్య నాయక్ తండాకు సంబంధించి కనీసం అక్కడ విగ్రహ ఆవిష్కరణ విషయంలో కానీ, లేకపోతే మైకులు వాడద్దంటూ ప్రభుత్వం పెట్టిన ఆంక్షలను తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎప్పటి నుండో గమనిస్తున్నారు. కాదంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేస్తున్న కుట్రలు కుతంత్రాలన్నీ కూడా తేలిపోతున్నాయి. అంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించి కేటీఆర్ వస్తున్నాడంటే భయమా? ఏంటి ఈ కోణం అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే ఆలోచించండి.